హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel Iddarammailatho. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే మా shirdi trip అయితే హ్యాపీగా కంప్లీట్ అయిపోయిందనమాట. సో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మేమైతే షిరిడీకి వెళ్ళాలనుకున్నామని. సో ఇంకా షిరిడీకి అయితే బయలుదేరుతున్నామండి. వెళ్ళే వరకు కూడా టెన్షన్ అనమాట. సో ఎందుకంటే నేను చెప్పాను కదండి ఇంతకుముందు, మేము ఒక ఇలానే ఒక టూ త్రీ టైమ్స్ అలా ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని, రూమ్స్ బుక్ చేసుకొని లాస్ట్ మూమెంట్లో అలా క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. సో ఈసారి కూడా వెళ్తామా లేదని కొద్దిగా భయంగా ఉండిందనమాట. సో ఆ బాబా దయ వల్ల హ్యాపీగా అయితే షిరిడీకి అయితే వెళ్ళేసి వచ్చామండి. బాబా దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయింది మాకైతే. ఒక ట్వంటీ మినిట్స్లోనే దర్శనం అయితే అయిపోయిందనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా షిరిడీకి వెళ్ళాలని మేమైతే స్టేషన్కి అయితే వచ్చామండి. బీదర్ స్టేషన్లో ఉన్నామన్నమాట, బీదర్ రైల్వే స్టేషన్లో. సో ఈ ట్రైన్ వచ్చేసి సెవెన్ ట్వంటీకి అలా వస్తుందండి. మేమైతే ఇంకా ఈవినింగ్ సిక్స్ సిక్స్ ట్వంటీకి అంతా వచ్చామన్నమాట స్టేషన్కు. సో ఎందుకంటే మళ్ళీ పిల్లలు ఉన్నారు కదండి, మళ్ళీ కరెక్ట్ టైంకి అయితే ఇబ్బంది అయిపోతుందని ఒక వన్ అవర్ అలా ముందు వచ్చేసామన్నమాట. ఈ ట్రైన్ వచ్చేసి కాకినాడ నుంచి వస్తుందండి. కాకినాడ సికింద్రాబాద్ మీదుగా ఇలా వస్తుందన్నమాట. బీదర్ మీదుగా ఇంకా షిరిడీకి అయితే వెళ్తుందండి. సో ఇంకా ట్రైన్ టైమింగ్ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఉంది, కానీ చాలా డిలే అయిపోయిందండి. ఒక ఫా ఫిఫ్టీ మినిట్స్ అలా డిలే అయిపోయిందనమాట. మాకైతే ఎయిట్ టెన్కి అలా వచ్చింది. సో ఇంకా అప్పటి వరకు ఇంకా అలాగే రైల్వే స్టేషన్లోనే ఇంకా పిల్లల్ని అలా ఆడిస్తూ అలాగే ఉండిపోయాను అనమాట. సో ఇంక ఇక్కడైతే మా పిల్లలు అయితే స్నాక్స్ తీసుకుంటున్నారండి. నేనైతే ఇంట్లో చేసుకుని వచ్చానమాట, కానీ వాళ్ళకి ఇంట్లోవి నప్పవు కదా. సో ఇంకా బయట అయితే అలా తీసుకొని తింటున్నారు. ఇంకా ఎయిట్ టెన్కి అలా వచ్చిందండి ట్రైన్ అయితే. ఇంకా ట్రైన్లోకి అయితే వచ్చామన్నమాట. మేమైతే థర్డ్ ఏసీ అయితే బుక్ చేసుకున్నామండి. సో ఫస్ట్ టైం అనమాట మాది ఏసీ జర్నీ ట్రైన్లో. సో ఎప్పుడు వెళ్ళినా చాలా ట్రైన్ జర్నీస్ అయితే చేసాము, కానీ ఇది ఏసీలో ఎప్పుడు వెళ్ళలేదనమాట. ఎప్పుడు వెళ్ళినా స్లీపర్లోనే వెళ్ళాము. సో ఈసారి ఏసీ కదా, చాలా బాగుండిందండి. చాలా కన్వీనియంట్గా, చాలా అంటే ఈ సమ్మర్లో ఏసీ జర్నీ చాలా బాగుంటుంది. సో మేమైతే ఇంకా ఏసీ బుక్ చేసుకున్నాం కదా. యాక్చువల్గా నేను స్లీపరే బుక్ చేశానండి, కానీ అది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నిందనమాట. మనకు కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉండింది. సో అందుకే మళ్ళీ ఎందుకని నేనైతే ఇంకా లాస్ట్ మూమెంట్లో అలా ఏసీ అయితే బుక్ చేసుకున్నాము. మా పిల్లలైతే చాలా హ్యాపీ అనమాట. సో చాలా బాగుండిందండి జర్నీ అయితే ఏసీలో, చాలా కన్వీనియంట్గా చాలా నీట్గా ఉన్నిందనమాట భోగి మొత్తము. సో మేమేమేంటంటే ఎప్పుడు ట్రైన్ జర్నీ చేసినా మేము బ్లాంకెట్స్ అయితే పెట్టుకుంటాం అనమాట. సో కానీ ఏసీ ఏసీ బోగీలో అయితే వాళ్ళే బ్లాంకెట్, బెడ్షీట్ అలాగే పిల్లో అన్నీ ప్రొవైడ్ చేస్తారండి. మీరు ఒకవేళ ఏసీ జర్నీ చేయాలనుకుంటే మీరు బ్లాంకెట్స్, బెడ్షీట్ అవన్నీ మోసుకెళ్లాల్సిన అవసరం లేదు. సో మీరు హ్యాపీగా వెళ్ళి రావచ్చు అనమాట, లగేజ్ తక్కువ చేసుకొని. సో అది కాదని మాకు రిటర్న్ మళ్ళీ స్లీపర్ ఉందండి. సో అందుకు కావాల్సి వస్తుందని ఇంకా మేమైతే ఒక సపరేట్ లగేజ్ అయితే అయిపోయిందనమాట మాకైతే ఇది. బ్లాంకెట్, బెడ్షీట్స్ అవన్నీ కూడా. అలాగే రూమ్స్లో కూడా ఎలాగుంటాయో తెలియదు కదా, సో అందుకని ఇంకా బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అన్నీ పెట్టుకున్నానంటే అదొక లగేజ్ అయిపోయింది నాకైతే. ఇంకా మార్నింగ్ అయితే అయ్యిందండి. మార్నింగ్ మాకు వన్ అవర్ డిలే అయిపోయిందనమాట. అంటే మాకు రావడమే అక్కడ బీదర్లో లేట్గా వచ్చిందిలే కానీ ఇక్కడ ఇంకా మార్నింగ్ నైన్కి రావాలి, షిరిడీకి అయితే నైన్కి రీచ్ అవ్వాలన్నమాట. మేమైతే కరెక్ట్ టెన్కి రీచ్ అయ్యామండి. వన్ అవర్ డిలే అయిపోయింది. సో ఇంక ఇక్కడైతే మా పిల్లలు లేవగానే ఇంకా షాపింగ్ అయితే చేసేసారనమాట. ఇంకా ట్రైన్లో వస్తారు కదా అవి ఇవి అమ్మడానికి. కానీ ఏసీ బోగీలు అయితే చాలా తక్కువ అండి నేను చూసింది అయితే. ఎక్కువ రావట్లేదు అనమాట సేల్ చేయడానికి, అలా ఇలా అమ్మ అమ్మడానికి. ఓన్లీ టీ టీ కాఫీ అలా వస్తున్నారు. ఏమైనా ఫుడ్ ఆర్డర్ ఇస్తే తీసుకెళ్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ స్టేషన్ ఒక స్టేషన్ దగ్గర ఆగిందనమాట. సో అప్పుడైతే ఒక ఆయన వచ్చి ఇలా అమ్మి వెళ్ళారనమాట. మా పిల్లలు అయితే తీసుకున్నారు ఒక్కొక్కటి చెరో ఒకటి. చాలా బాగున్నాయండి చిన్న పిల్లలు ఆడుకోవడానికి. ట్వంటీ రూపీస్కి ఒకటి అనమాట. సో ఇంక ఇక్కడైతే మా పిల్లలు లేచారు కదా, ఇంకా మా ఆయన అయితే ఇంకా ప్యాంపరింగ్ చేస్తున్నారనమాట మా చిన్న పాపని. సో ఇంకా మార్నింగ్ అయితే ఏం తినలేదండి. పిల్లలకైతే బిస్కెట్ తెచ్చాను అనమాట, బిస్కెట్ అయితే తిన్నారు. మేమైతే ఇంకా ఏం తినలేదండి. నైట్ అయితే డిన్నర్కు తెచ్చుకున్నాం, ట్రైన్లోనే తిన్నాం అనమాట నైట్ డిన్నరు. కానీ టిఫిన్ అయితే ఇంకా షిరిడిలోనే ఇంకా చేసాం మేమైతే. ఇంకా షిరిడి అయితే టెన్ కల్లా వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే ట్రైన్ దిగగానే ఇంక అందరూ ఆటో డ్రైవర్స్ అందరూ ఎగబడ్డారనమాట మీద మీదకి, మా మేము తీసుకెళ్తాం మేము తీసుకెళ్తామని. కానీ మేము అవన్నీ పట్టించుకోకుండా సైలెంట్గా ఇంకా బయట ఆటో స్టాండ్కి వచ్చి ఇంకొకరితో మాట్లాడి ఇంకా మేమైతే రూమ్కి అయితే బయలుదేరుతున్నామండి. మాకైతే స్టేషన్ నుండి రూమ్కి వెళ్ళడానికి టూ హండ్రెడ్ తీసుకున్నారండి. సో అందరూ అలాగే తీసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ బుక్స్ రూమ్స్ అయితే ద్వారావతిలో బుక్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి షిరిడి సాయిబాబా ట్రస్ట్ వాళ్ళదనమాట, ద్వారావతి భక్త నివాస్ అని. అందులోనే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. చాలా బాగుందండి. అసలు మీరు నమ్ముతారో లేదో, మనం ప్రైవేట్లో తీసుకున్న రూమ్స్ కన్నా చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారనమాట. నాకైతే భలే నచ్చింది రూమ్స్ అన్నీ కూడా. అలాగే ముందు చాలా బాగుందండి రూమ్స్ ఎదురుగా హోటల్ ఎదురుగా చాలా అంటే పార్క్ ఉందనమాట, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే లోపల ఇలా ఉంటుందండి వ్యూ అయితే, సెంటర్ అనమాట. ఇది వచ్చేసి వెయిటింగ్ హాలు. ఇంకా మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా, కొద్దిగా వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. అక్కడైతే మా హస్బెండ్ అయితే వెరిఫికే వెరిఫికేషన్ చేసుకుంటున్నారు రూమ్ అయితే. కొద్దిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వెరిఫై అయిపోతుందండి. ఇంకా తర్వాత మేమైతే ఇంకా రూమ్కి వెళ్తున్నాం అనమాట. సో ఇలా ఉంటుంది చూడండి, మొత్తం భక్త నివాసం అంతా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. మీరైతే షిరిడీకి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇలా ఇందులో బుక్ చేసుకోండి. మనం ప్రైవేట్ రూమ్స్ కన్నా ఇది ట్రస్ట్ వాళ్ళ రూమ్స్ చాలా బాగుంటాయండి. సో చూస్తున్నారు కదా, మేమైతే ఒక మ్యాట్రెస్ ఎక్కువ ఎక్స్ట్రా పెట్టించుకున్నాం అనమాట. పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఒక ఒక ఎక్స్ట్రా మ్యాట్రెస్ అయితే పెట్టించుకున్నాము. ఇంకా హాట్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉందండి, మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హాట్ వాటర్ అనమాట. అలాగే దోమల ఇబ్బంది కూడా లేదు. మేము దోమలు ఉంటాయి అనుకున్నాం, కానీ ఒక్క దోమ కూడా రాలేదండి. చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఏసీ బుక్ చేసుకున్నాం అనుకున్నాం, కానీ మాకు ఏసీ దొరకలేదండి. ఇంకా నాన్ ఏసీనే బుక్ చేసుకున్నాం అనమాట. అయినా నాన్ ఏసీ అయినా కూడా పర్లేదండి, కూల్గానే ఉన్నింది, మరీ అంత హీట్గా ఏం లేకుండింది అనమాట. సో వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇదండి రూమ్ టూర్ అయితే చాలా బాగుంది. బయట అయితే ఇంకా బాగుందండి. పిల్లలు ఉన్నారనుకోండి కంపల్సరీగా ఇలా ద్వారావతిలో అయితే మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందండి. ముందల పెద్ద పార్క్ ఉంది, ఆడుకోవడానికి చాలా ఉన్నాయన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. సో ఇంక ఇక్కడైతే మేము వచ్చాం కదండి. ఇంక వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. మేమైతే దర్శనం అయితే ఈవినింగ్ చేయ చేయించుకుందాం అనుకుంటున్నాం. ఈ దర్శనానికి ఈవినింగ్ వెళ్ళాలనుకున్నాం. ఎందుకంటే ఇప్పుడైతే ఎండలు బాగున్నాయి కదా మధ్యాహ్నం. సో ఇంకా పిల్లలతో ఇబ్బంది అవుతుందని ఇంకా దర్శనానికి ఈవినింగ్ వెళ్ళామండి. ఇప్పుడైతే మేము ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ అయితే ఏం తినలేదు కదా, ఇంకా లెవెన్ అవుతుందండి టైం అయితే. ఇంకా వాకబుల్ డిస్టెన్స్లోనే హోటల్స్ అయితే చాలా ఉన్నాయండి, ఆంధ్ర హోటల్స్ అయితే. మేమైతే ఇంకా నడుచుకుంటూనే వెళ్ళామన్నమాట బయటకు. సో చూస్తున్నారు కదా బయట ఎలా ఉంటుందండి రూమ్ ద్వారావతి ఎదురుగా పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. నేను సపరేట్గా మళ్ళీ ఇదంతా రూమ్ టూర్ అంతా చూపిస్తాను, మీకు అంతా అర్థమవుతుంది. సో ఇంక ఇక్కడైతే వెళ్తున్నాము రూమ్ టిఫిన్ చేయడానికి. మాకైతే అస్సలు ఎక్కడ మహారాష్ట్రలో ఉన్నట్టే లేదండి, ఎక్కడో ఆంధ్రాలో కొత్త ప్లేస్కి వచ్చామనిపిస్తుంది. సో ఎందుకంటే ఎక్కడ చూసినా అవే ఉన్నాయన్నమాట, ఆంధ్ర హోటల్స్ ఉన్నాయి అన్నీ. ఎక్కడ చూసినా ఏ ఏ హోటల్ మీద బోర్డు చూసినా మన తెలుగులోనే రాసి ఉంటారనమాట. ఎక్కడో ఆంధ్రాకి వచ్చినట్టు ఉంటుంది, అసలు మహారాష్ట్రలో ఉన్నట్టే ఉండదనమాట. కానీ ఇక్కడైతే మేమైతే ఒక విజయవాడ టిఫిన్ సెంటర్ అని ఉందండి, రూమ్కు దగ్గరే అవుతుందనమాట, ద్వారావతి రూమ్స్కి దగ్గరనే అవుతుంది. సో చాలా బాగుందండి టిఫిన్ అయితే. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాము. వీళ్ళ హోటల్లో స్పెషల్ వచ్చేసి పోహా అంటండి, షాహీ పోహా. అది ట్రై చేయమన్నారు. సో తిన్నాం, అది కూడా ఒక ప్లేట్ తీసుకున్నాం అనమాట. చాలా బాగుండిందండి. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ తీసుకున్నాము. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంకా దోశ తీసుకున్నాము ఒక్కొక్కటి. సో ఇదండి పోహ అయితే. నాకైతే పోహ భలే నచ్చిందండి, చాలా బాగుండింది అనమాట, చాలా టేస్టీగా ఉన్నింది. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా కంపల్సరీగా మనకు టిఫిన్ లేకపోయినా కాఫీ అయితే కంపల్సరీగా ఉండాలి కదా, ఇంకా కాఫీ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా వన్ కప్ తీసుకున్నాం, వన్ బై టూ అలా చేసుకుని తాగుతున్నామండి. ఇంకా తాగి ఇంకా మళ్ళీ రూమ్కి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడైతే మా పాపకు బ్రెడ్ ఇడ్లీ తీసుకున్నానంటే సరిగ్గా తినలేదనమాట మా చిన్న పాప. ఇంకా రూమ్కి వెళ్ళి తినిపిద్దామని నేనైతే ఇడ్లీ తీసుకొని ఇంకా బయలుదేరామండి మళ్ళీ రూమ్కు. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అలా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకా బయటకు దర్శనానికి అయితే బయలుదేరుతున్నామండి. మేము మాకైతే తెలియదు అనమాట, దూరంగా ఉంటుంది అనుకున్నాము, కానీ ఆటో తీసుకుని వెళ్ళామండి. కానీ టెంపుల్ కూడా మనకు రూమ్ నుంచి టెంపుల్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందని.
మేము చర తర్వాత అయితే మేము ఎక్కడ ఎప్పుడు బయటకు వచ్చినా ఇంకా నడుచుకుంటూనే వచ్చామన్నమాట. ఇక్కడైతే మొబైల్ కౌంటర్లో ఇంకా మొబైల్ అయితే పెడుతున్నాం అనమాట. మొబైల్స్ అయితే అలో ఉండవు లోపల. మేమైతే చాలా రష్ ఉంటుంది అనుకున్నామండి, కానీ ఇక్కడ మాకైతే ఒక తెలుగు తెలుగు వాళ్ళు కనిపించారనమాట. మేమైతే స్పెషల్ టికెట్ తీసుకుందాం అనుకున్నాం, టూ హండ్రెడ్కి దొరుకుతుందంట. తీసుకుందాం అనుకుంటే వాళ్ళు ఏమన్నారంటే, ఏం వద్దండి, మేము ఇప్పుడే బయలుదేరి ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వస్తున్నాము, మాకైతే ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోయింది, మీరు హ్యాపీగా వెళ్ళి రావచ్చు, పిల్లలతో ఏమి ఇబ్బంది ఉండదు, మీరు స్పెషల్గా మళ్ళీ టికెట్స్ ఏం తీసుకోవద్దన్నారండి. ఇంకా మేమైతే అలాగే ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. నిజంగా అండి చాలా త్వరగా అయిపోయింది దర్శనం అయితే. ఒక ట్వంటీ మినిట్స్లో ఇంకా అలాగే ఎక్కడ క్యూ నిలబడడం లేదనమాట. ఎక్కడ కూడా వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయడం ఏం లేదు. డైరెక్ట్గా ఇంకా నడుచుకుంటూ వెళ్ళడం, ఇంకా దర్శనం చేసుకోవడం, రావడం అంతే అనమాట. త్వరగా అయిపోయింది బాబా దర్శనం, బాబా దయ వల్ల మాకైతే దర్శనము. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. ఒక టూ మినిట్స్ అలా ముందర నిలబడి చాలా హ్యాపీగా ఇంకా దర్శనం అయితే చేసుకుని ఇంకా బయటకు వచ్చామండి. ఇంకా టెంపుల్ పక్కనే ఇలా చిన్న పార్క్ ఉంటుందండి. ఈ పార్క్ మధ్యలో ఇలా బాబా స్టాచ్యూ అయితే ఉంటుంది. చాలా బాగుంది ఇక్కడ కూడా పిల్లలు ఆడుకోవడానికి. సో ఇంక ఇక్కడైతే కొద్దిసేపు అయితే పిల్లల్ని ఇలా కొద్దిసేపు అలా బయటకు తీసుకొచ్చి, పక్కనే ఉంటుంది టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట. ఇంకా కొద్దిసేపు అలా ఆడిపించుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ వెళ్ళాలనుకున్నామండి. సో ఇక్కడైతే మేము టెంపుల్కి వెళ్ళడానికి ఎలాంటి ఏమేమి తీసుకోలేదండి. పూలు కానీ అవి ఏమేమి తీసుకోలేదు. చాలామంది అమ్ముతుంటారు అనమాట, తీసుకోండి తీసుకోండి అని, కానీ మేము ఏం తీసుకోలేదు. ఏం తీసుకున్నా అసలు అక్కడ లోపల అలో ఉండదనమాట. మనం బయట గేట్ దగ్గరే తీసేసుకుంటారనమాట. సో అవి మళ్ళీ దేవునికి చేరుతాయో లేదో తెలియదు కదా, అందుకని మేము ఏం తీసుకోలేదు. అంటే ఊరికే వట్టి చేతుల మీద కానీ ఇంకా దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చామండి. ఇంక ఇక్కడైతే ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా పిల్లల్ని ఆడిపించుకొని కొద్దిగా ఇంకా బయటనే అక్కడ తినేసి ఇంకా డిన్నర్ కూడా బయట చేసేసి ఇంకా మళ్ళీ రూమ్కి అయితే బయలుదేరామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బయట ఇలా ఉంటుందన్నమాట. ఆ ద్వారావతి రూమ్ ఎదురుగా ఆడుకోవడానికి చాలా పిల్లలైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా త్రీ డేస్ ఉన్నామన్నమాట మేమైతే షిరిడిలో. మాకు పిల్లలతో ఎలాంటి ఇబ్బంది లేదండి రూమ్లో ఉన్నంత వరకు. ఎందుకంటే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఇలా బయటికి తీసుకొచ్చి ఇలా పార్కులో ఆడిపించుకున్నాం అనమాట. రూమ్స్ ఎదురుగానే ఉంటాయి. ఇలా పిల్లలు కూడా లోకల్లో ఉన్న పిల్లలు కూడా చాలామంది వస్తున్నట్టున్నారండి. చాలామంది ఉంటారు అక్కడ. వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తుంటారు, జిమ్ చేసేవాళ్ళు జిమ్ చేస్తుంటారు. చాలా బాగుంటుంది. పిల్లలు ఉన్నారంటే కానీ కంపల్సరీ మీరు ద్వారావతిలో బుక్ చేసుకోండి రూమ్స్ అయితే. చాలా హ్యాపీగా టైం స్పెండ్ అయిపోతుంది అనమాట, ఎలాంటి ఇబ్బంది లేకుండా. సో ఇదండి డే వన్ వచ్చేసి మా shirdi trip. ఇంకా డే టూ డే త్రీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోస్ కూడా మిస్ కాకండి, అవి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మీకు వీడియోస్ అయితే. సో ఇదండి వీడియో, బాయ్.